నేను పిల్లర్ నెంబర్ 48, 47, 47 కరెక్ట్ గా లోపలికి లోపల ఉన్నాడు. నేను అంటే ఒక అన్న ఇక్కడ నేను లోపల మీడియా ద్వారా పోయినా మీడియా అన్నలు పరిచయం. అందరు బయటికి పోతే అక్కడ అంతా అంటే మీడియాలో అంటేనే పోయి వాళ్ళ పోయి అన్న అంటే ఇంకా అన్న.
ఇప్పుడే మూవీ చూశాను, చాలా బాగుంది. బన్నీ అన్న ఎంట్రీ హేటర్స్ కి 99 mm రాడ్ దింపేసిండు హేటర్స్ అందరికి. గత 3 సంవత్సరాల నుంచి మేము పడ్డ బాధలు అన్నిటికీ ఈ సినిమానే సమాధానం చెప్తుంది ప్రతి ఒక్కరికి. ఈ సినిమా చూసినాక ఎవరు ఏం చెప్పాలనుకుంటారో చెప్పండి. ఈ బ్యానర్స్, కట్అవుట్స్ అన్ని చూసినాక కూడా మీరు మాట్లాడుతున్నారు అంటే మేము ఎంత కల్ట్ ఫ్యాన్ అంటే మేము మా టాటోస్ చూడండి, ఎంత కల్ట్ ఫ్యాన్స్. బన్నీ అన్న మీకు మేమందరం సపోర్ట్ గా మేమున్నాం.
చూసి బయటికి వెళ్ళా, అసలు పుష్ప కాదు, దేవుని నక్షత్రం కనిపిస్తుంది, దేవుని నక్షత్రం అని 1000 కోట్లు అన్నాడు. ఇట్లా 1000 కోట్లు కాదు, ఇంకా దాటిపోతుంది ఆ శివుని దయ వల్ల. ఆ సినిమా చూస్తుంటే నాకే భయమే బయటికి వెళ్ళిన. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంది, అదేంది,
కుక్క పోలీస్ డిపార్ట్మెంట్ కుక్క చెప్పు కుక్క.
ఎట్లా ఏంది, పుష్ప అంటే భయపడుతురు, పుష్ప అంటే భయపడుతురు అంటే ఏంది?
అరే ఏమంటున్నావు? మాట్లాడంటే కుక్క కుక్క.
నేను ఎప్పుడు ఇట్లాంటి ఎన్ని 40 ఏళ్ళ నుంచి చూస్తున్న సినిమాలు, కానీ ఇట్లాంటి సినిమా నా జీవితంలో, నాకు 60 ఏళ్ళ వయసు, 60 ఏళ్ళ వయసు అయినా నా ఫ్యాన్స్ మాత్రం చిరంజీవి ఫ్యాన్స్ మొత్తం, మొత్తం చిరంజీవి, మొత్తం పవన్ కళ్యాణ్, మొత్తం రామ్ చరణ్, మొత్తం పవన్, మొత్తం ఫ్యామిలీ నాకు ఫ్యాన్స్ 40 ఏళ్ళ నుంచి. కానీ అది సినిమా చూస్తుంటే నేను చచ్చిందా బతికిందా అసలు ఉన్నానా అనుకున్నా.
అరే పద తీసేయ్, రామ్ చరణ్ చెప్పు, రామ్ చరణ్.
సినిమా మాత్రం హైలైట్, సినిమా మాత్రం హైలైట్.
అది వదిలేసేయ్ కాకా. పోనీ.
పుష్ప 1000 కోట్లు కాదు, ఇంకా పోతుంది, ఇంకా దాటిపోతుంది కలెక్షన్. పవన్ కళ్యాణ్ కాదు, అల్లు అర్జున్ మీరు ప్రెస్ వాళ్ళు చెప్పుకోవాలి. ఒక ఫ్యాన్ చెప్పిండు, 1000 కోట్ల నువ్వు ఛాలెంజ్ చేస్తే 1000 కోట్లు కాదు, ఇంకా దాటిపోతుంది. నా మనసు పూర్తిగా శివుని దేవుని మీద యాక్టర్ తీసుకుని చెప్తున్నా, జై ఆయన చల్లగా నూరేళ్ళు బతకాలి, సినిమా కూడా 100 రోజులు ఆడాలి, కలెక్షన్ అన్ని రికార్డులు బద్దలు కొట్టాలి, అన్ని రికార్డులు బద్దలు కొట్టాలి, ఆల్ సినిమా బద్దలు కొట్టాలి. అప్పుడు చిరంజీవి ఫ్యాన్ ఏందో చిరంజీవికే తెలుస్తుంది. అల్లు అర్జున్ అంటే ఏందో తెలియదు.
రెండు సం మూడు సం.